జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో విష్ణు సహస్రనామంలోని 99వ శ్లోకం యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము. అలాగే ఇక్కడ మరి గజేంద్ర మోక్షం గురించి కూడా మనం తెలుసుకుంటూ వస్తున్నాము. ఉత్తారణో దుష్కృతిః పుణ్యో దుస్వప్ననాశనః వీరః రక్షణః సంతో జీవనః పర్యవస్థితః. ఉత్తారణ, ఉత్తారణము అంటే ఉద్ధరించడం అన్నమాట. నేను నిన్ను ఉద్ధరించాను, మరి నువ్వు లేకపోతే మరి నువ్వు నన్ను ఎందుకు ఉద్ధరించినట్టు మాట్లాడుతున్నావు అని మనం అంటూ ఉంటాం. ఉద్ధరించడం అంటే ఏంటండి, మరి మనకున్నటువంటి కష్టాలు కానీ ఏమైనా తీసేసి మనల్ని ఒక పొజిషన్, మంచి పొజిషన్కి తేవటం కానీ, మనం మరి ఇట్లా మనకి మంచి మాటలు చెప్పి మంచి మార్గంలో నడిపించడం కానీ, వీటన్నిటిని ఉద్ధరించడం అంటారనమాట. మరి మనం చాలామందినో మనం అనుకుంటూ ఉంటాం, వింటూ ఉంటాము, నువ్వు నన్ను ఉద్ధరించినట్టు మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను ఉద్ధరించినట్టు చేస్తున్నావు, ఇట్లా అంటూ ఉంటాం. ఇక్కడ మరి ఉత్తారణం అంటే జీవులను ఈ సంసారం అనే భవసాగరం నుండి ఉద్ధరించినటువంటి వాడు ఒకే ఒక శ్రీమన్నారాయణుడు అనమాట. గజేంద్రుని మరణం నుండి ఉద్ధరించిన వాడు. గజేంద్రునికి మరి మరణం అనేది లేకుండా మరి ఆ గజేంద్రుణ్ణి మరి మొసలి నుంచి మరి మరణం లేకుండా ఉద్ధరించాడు, కాపాడాడు. అలాగే మరి ఇక్కడ గజేంద్రుణ్ణి మాత్రమే కాపాడాడా అండి, ఉద్ధరించాడా అండి అంటే మొసలిని కూడా ఉద్ధరించాడండి. మొసలిని హత్యాపాతకము నుండి ఉద్ధరించాడు. ఏ విధంగా అంటే ఇప్పుడు మరి ముసలి గనక గజేంద్రుణ్ణి అంటే ఏనుగుని చంపేసిందనుకోండి, అప్పుడు ఆ మొసలికి మరి హత్యాపాతకం అనేది చుట్టుకుంటుందన్నమాట. మరి ఒక గజేంద్రుణ్ణి ఉత్తి పుణ్యానికి మరి హత్య చేస్తే మరి ఆ పాపం అనేది మరి ఆ మొసలికి ఇంకా ఎన్ని జన్మలు, మరి ఎలాంటి జన్మలు వస్తాయో తెలియదు. కాబట్టి ఏంటి ఇక్కడ మరి తనను శరణు వేడినటువంటి గజేంద్రుణ్ణి ఉద్ధరించాడు. ఎలాంటి శరణు వేడకుండా మరి హత్యాపాతకము చుట్టుకోబోతున్నటువంటి ముసలిని హత్యాపాతకము నుంచి కాపాడాడనమాట, ఉద్ధరించాడు. అంటే ఏంటండి, మంచి వాళ్ళని ఉద్ధరించాడు, చెడ్డ వాళ్ళని ఉద్ధరించాడు. కాబట్టి మరి ఇక్కడ ఎవరినైనా సరే ఈ జీవులను సంసార భవనం నుంచి భవసాగరము నుంచి ఉద్ధరిస్తున్నాడు. కాబట్టి స్వామిని ఇక్కడ మనం ఉత్తారణ అనే నామంతో స్తుతించుకుంటున్నాము.
తర్వాత నామం దుష్కృతిః. దుష్కృతిః అంటే మరి దుష్కృతి అంటే మరి దుర్మార్గమైనటువంటి పనులు అన్నమాట.
దుష్కృతి కార్యములను చేయు సకల జీవులను కూడా నశింపచేస్తాడు. మరి ఎవరైతే దుష్కర్మలు దుష్టులు ఉంటారు కదండి, చెడ్డ పనులు చేసేవాళ్ళు, వాళ్ళని అలాంటి జీవులను స్వామి నశింపచేస్తాడనమాట. తన భక్తులకు ఎవరైతే ఆపదను కలిగిస్తారో వారిని స్వామి అస్సలు ఊరుకోడు, సంహరించేస్తాడు. సద్గుణులైనటువంటి వారి అందు కానీ ఆపద సమయములందు తనను ఆశ్రయించు వారిని కానీ రక్షించినటువంటి వాడనమాట. ఇక్కడ మనం చూస్తే తన భక్తులను మాత్రమే కాపాడతాడా అండి? కాదు. ఎవరైతే దుష్కార్యములను చేస్తాడో వాళ్లను, ఆ జీవులను నశింపచేస్తాడు. అదేవిధంగా మరి తన భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కాపాడతాడు. ఇంకా మరి ఎంతటి దుర్మార్గుడైనా ఒకవేళ ఆపద వచ్చినప్పుడు మరి వాడు ఇంతకుముందు ఎప్పుడూ స్వామిని కొలవలేదు, పూజించలేదు, అలాగే మంచివాడు కూడా కాదు. కానీ ఎప్పుడైతే ఆపద వచ్చినప్పుడు తనని మరి వేడుకుంటారో వాళ్ళని స్వామి కాపాడుతాడు. అదేవిధంగా తన భక్తులకు ఎవరైతే ఆపదను కలిగిస్తారో వాళ్ళని కూడా స్వామి సంహరిస్తాడనమాట. సద్గుణులైనటువంటి వాళ్ళు అంటే మరి మంచి వాళ్ళైనటువంటి వారి అందు కానీ ఆపద సమయములనందు తనను ఆశ్రయించిన వారిని కానీ ఎవరినైనా సరే స్వామి రక్షిస్తాడనమాట. గజేంద్రుడిని రక్షించి అతనికి హాని చేసిన మొసలిని సంహరించినటువంటి వాడు మరి సంహరించాడు. మరి అదేంటండి ముందు నామంలో మరి సంహరించలేదంటున్నాము, ఇప్పటి నామంలో సంహరించాము అంటున్నాము. అయితే ఇక్కడ మరి స్వామి సంహరించలేదండి, కాకపోతే ఆ గజేంద్రుడితో యుద్ధం అనేది చేశాడనమాట. కాబట్టి ఇక్కడ స్వామిని మరి ఎవరైతే దుష్కార్యములు చేస్తారో వాళ్ళని నశింపచేస్తాడు కాబట్టి దుష్కృతిహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం పుణ్యః. గజేంద్ర మోక్షము కథన చేత మరి నారాయణుని శక్తి సామర్థ్యాలు మనం కీర్తించుకుంటున్నాం. మరి గత రెండు శ్లోకాల నుంచి కూడా గజేంద్ర మోక్షము కథ ద్వారా మరి స్వామివారి యొక్క శక్తి సామర్థ్యాలు, గుణగణాలు మనం పొగుడుకుంటూ కీర్తించుకుంటూ ఉన్నాము. తనను ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని సకల పాపముల నుండి రక్షించి వారిని పాపరహితులుగా చేయనటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. కనుక స్వామిని మనం ఇక్కడ పుణ్యః అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం దుస్వప్న నాశనః. దుస్వప్నము అంటే మరి స్వప్నము అంటే ఏంటండి? కలలు. దుస్వప్నం అంటే చెడు కలలు అనమాట మనకి. మరి నాశనః అంటే నశింపచేసేటువంటి వాడు. ఎవరికైతే ఇప్పుడు మనకి ఏదన్నా చెడు కలలు వచ్చినాయి అనుకోండి, మరి మనం భయపడుతూ ఉంటాం. అట్లాంటి చెడు కలలను నశింపచేసేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. మరి ఎవరమైనా ఇప్పుడు మనకి నిద్రపోయేటప్పుడు ఏదన్నా చెడు కల వచ్చిందనుకోండి, మనం వెంటనే లేస్తూ ఉంటాం. ఆ టైంలో మరి మనం స్వామివారిని గనక తలుచుకుంటే మనకి ఎలాంటి భయము ఉండదు. అలాగే మరి ఒక వరుసగా ఒక 2-3 సార్లు మనకి దుస్వప్నాలు వచ్చినాయి అండి, లేదు నాకు ఎక్కువ కళ్ళు చెడు కళ్ళు వస్తూ ఉంటాయి. చక్కగా మనం పడుకునేటప్పుడు గజేంద్ర మోక్ష కథను మరి స్మరించుకోవటం కానీ, లేదా శ్రీమన్నారాయణుడి యొక్క నామకీర్తన చేసుకోవటం కానీ, ఇలా మరి మరి స్వామివారిని కనుక తలుచుకొని మనం నిద్రించినట్లయితే మనకు వచ్చేటువంటి దుస్వప్నాలను సకల భయములను కూడా స్వామి నశింపజేస్తాడనమాట. ఇక చెడు కలలు అనేవి కలగకుండా మనకి స్వామి చేస్తూ ఉంటాడు. కాబట్టి మరి స్వామివారి యొక్క నామాన్ని పఠించినంతనే మనకి చెడు కలలు రాకుండా చేసేటువంటి వాడు. కాబట్టి స్వామిని ఇక్కడ దుస్వప్న నాశనః అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం వీరహ. సంసారమును అనే భవసాగరం అంటారు. సంసారాన్ని ఏమంటామండి? భవసాగరం అంటాం, అంటే పెద్ద సముద్రం అంటాం. భవ అనగా ఏంటండి? జననం, మరణాదుల సమూహం అన్నమాట. అంటే మరి సంసారం అంటే మరి ఏంటండి ఇక్కడ భవసాగరం అంటే ఏంటి? మన సంసారం అనేది ఒక జనన మరణాదుల యొక్క సమూహం అన్నమాట. ఒక పెద్ద సముద్రం వంటిది. ఈ సముద్రంలో పుట్టే వాళ్ళు పుడుతూ ఉంటారు, చనిపోయే వాళ్ళు చనిపోతూ ఉంటారు. ఇలా మరి ఆ సమూహం మరి ఏదైతే ఈ జనన మరణాదులు ఉన్నాయో ఆ సాగరాన్ని జయించినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. స్వామివారికి జనన మరణాదులు అనేవి ఉండవు. శ్రీ మహావిష్ణువు అతనికి ఆది అంతం ఏవీ కూడా లేదు. మరి సకల సృష్టి ఆరంభానికి ముందు ఉన్నాడు, సకల సృష్టి అంతమైన తరువాత ఉన్నాడు. కాబట్టి మరి ఆది అంతం లేనటువంటి వాడు, జనన మరణాదులు లేనటువంటి వాడు. కాబట్టి స్వామి ఇక్కడనే మరి వీరహ అని మనం చెప్పుకుంటున్నాము. స్వామివారికి మరి భూత భవిష్యత్తు వర్తమానం అనేది ఏది కూడా లేదనమాట. అంటే భూత భవిష్యత్తు వర్తమానం అంటే ఏంటండి? భూతకాలం అంటే ఏంటి? మనం చిన్నప్పుడు చదువుకునే ఉంటాము. భూతకాలం అంటే పాస్ట్ టెన్స్ అనమాట, అంటే జరిగిపోయినది. భవిష్యత్తు అంటే మరి జరగపోయేది, ఫ్యూచర్ టెన్స్. వర్తమానము అంటే ఇప్పుడు జరుగుతున్నది, ప్రెజెంట్ టెన్స్. మరి స్వామివారికి ఇక్కడ చెప్తే పాస్ట్ టెన్స్ లేదు, ప్రెజెంట్ టెన్స్ లేదు, ఫ్యూచర్ టెన్స్ లేదు. ఎల్లవేళలా ఈ సకల సృష్టి అందు మరి అంతర్యామిగా వ్యాపించి ఉన్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. మరి మన సమయంలో నా శ్రీమన్నారాయణుడు ఉన్నాడు. మన తాతలు తండ్రులు మరి ముత్తాతలు మరి ఇక మన పుట్టిన పూర్వతాలు చివరి నుంచి కూడా మూలము నుంచి కూడా స్వామివారు అనేవాళ్ళు ఉన్నారనమాట.
మరి అతడు నిత్యుడు, నిత్యం ఉంటాడు. అటువంటి ఆ సర్వశక్తి సంపన్నుడిని ఆరాధించడం చేత మనము కూడా ఈ భవసాగరం నుండి రక్షించబడతామన్నమాట. అంటే మరి ఇప్పుడు చూడండి, మన సంసారం అదేదో చెప్పినట్టు సముద్రమైనా ఈదచ్చు కానీ సంసారాన్ని ఈదలేము అని చెప్పి అంటూ ఉంటారు. ఈ పుట్టడం, మళ్ళీ మరి కర్మలు చేసుకోవటం, పాపపుణ్యపు కర్మలు చేసుకోవటం, మళ్ళీ మరణించడం, మళ్ళీ పుట్టడం, మళ్ళీ మరణించడం, మరి కర్మలు జరుగుతూ ఉంటాయి, పుడుతూ ఉంటాం, మరణిస్తూ ఉంటాం, ఇలా మరి కొట్టుమిట్టులాడుతూ ఉంటామన్నమాట. మరి మనకి మోక్షం కలగాలి అంటే స్వామివారిని ఆరాధిస్తే మనకు మోక్షాన్ని, అంటే ఈ సంసారం అనే భవసాగరాన్ని దాటించేస్తాడనమాట స్వామి. ఈ భవసాగరం నుంచి రక్షించేస్తాడు స్వామి. ఏ విధంగా అయితే గజేంద్రుడిని భవసాగరం యొక్క మరణ తీరం నుండి రక్షించిన పరాక్రమవంతుడో ఆ విధంగా మరి మనల్ని ఈ సంసారం అనే భవసాగరాన్ని మరి రక్షించుతాడనమాట. కాబట్టి ఇక్కడ స్వామిని వీరహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. ఇప్పుడు మనం వీరుడు అంటే మనం ఏమని వీరుడు అని ఎవరిని చెప్పుకుంటామండి? మరి బాగా యుద్ధం చేస్తాడు, అందరినీ కాపాడుతాడు, ఇట్లా మరి మంచి పనులు చేస్తూ మరి ఒక యుద్ధంలో ఎవరైనా ఒక వాళ్ళ అది చూపించారనుకోండి, మరి బాగా యుద్ధం చేశారు వాళ్ళ, అలాంటి వాళ్ళని మనం వీరుడు అంటాం, పరాక్రమవంతుడు అంటాం. ఆ విధంగా మరి మన ఈ జీవులందరినీ కూడా ఈ భవసాగరం నుంచి, సంసారం అనే భవసాగరాన్ని నుంచి మరి రక్షించి మనకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి స్వామిని వీరహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం రక్షణ. సత్యగుణ ప్రధానుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఈ సమస్త లోకములను కూడా రక్షించేటువంటి వాడనమాట. రక్షిస్తున్నాడు స్వామివారు. ఈ సకల సృష్టికి కూడా ప్రభువు, ఈ సకల సృష్టిని కూడా మరి రక్షించేటువంటి వాడు, సత్యగుణం కలిగినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. ఏ విధంగా అయితే గజేంద్రుణ్ణి తాకి ఓదార్చి రక్షించాడో తనను ఆశ్రయించిన భక్తులను సకల బాధల నుంచి కూడా రక్షిస్తాడనమాట. మరి ఎట్లా అంటే ఒక జంతువు కోరుకుందా అండి, లేదా ఒక మనిషి కోరుకున్నాడా అండి? లేదు, అది కూడా కాదు. మరి మంచి వాళ్ళ అండి వీళ్ళు, లేదా చెడ్డవాళ్ళ అండి వీళ్ళు, నన్ను పూజించే వాళ్ళ అండి, లేకపోతే శివుణ్ణి పూజిస్తున్నారా, అమ్మవారిని పూజిస్తున్నారా? ఇలాంటి తారతమ్యాలనేవి ఏవి కూడా స్వామివారికి లేవనమాట. ఎందుకు మరి ఇంతకు ముందు మనము ఎన్నోసార్లు చెప్పుకున్నాము, ఈ సకల సృష్టి దేవతలు, అష్ట దిగ్గజాలు కానీ మరి జీవులు, జంతువులు, మనుషులు, ఈ సమస్తం కూడా స్వామి నుంచే ఉద్భవించాయి. అంటే ఇవన్నీ కూడా స్వామివారి యొక్క ప్రతిరూపాలేనండి. సకల సృష్టి కూడా స్వామివారికి ప్రతిరూపమే అనమాట. మరి నన్ను పొగిడినా, నా పిల్లల్ని పొగిడినా మరి ఏదైనా కూడా ఒకటేనండి. ఇప్పుడు నన్ను పిలిచారనుకోండి, నా పిల్లల్ని పిలిచినట్టే కదండి. అదేవిధంగా నన్ను పొగిడినా నా పిల్లల్ని పొగిడినా కూడా నాకు సంతోషమే. నా పిల్లల్ని నువ్వు హెల్ప్ అడిగావు, నా పిల్లలు మరి నన్నే కదండి వచ్చి అడిగేది, మరి నేను చెప్పిందే కదా. అంటే మొత్తం పని నేను చేయలేక నేనేం చేశాను, డివైడ్ చేశాను అనమాట. అదేవిధంగా ఇక్కడ స్వామివారు, అంతేగాని మరి నువ్వు వాళ్ళని పొగుడుతున్నావు కాబట్టి నేను నిన్ను రక్షించను అనేది ఏముండదు. ఎవరైనా సరే స్వామిని రక్షించమని చెప్పి అడిగారు అంటే, మరి తనని ఆశ్రయించారు అంటే వారి యొక్క సకల బాధలను కూడా మరి తీసేస్తాడనమాట. సకల బాధల నుంచి కూడా వాళ్ళని రక్షిస్తాడు. ఒక ఏనుగు మరి స్వామివారిని తలిచినా కూడా వెంటనే ఆయన ఏ విధంగా ఉన్నాడు మరి ఏమీ కూడా ఆ క్షణం మరి టైం టేకింగ్ అనేది లేకుండా వెంటనే వచ్చేసి ఆ ఏనుగుని కాపాడాడు. అదేవిధంగా మరి అంతా ఈ సకల సమస్త లోకాలను రక్షిస్తున్నాడు కాబట్టి స్వామివారిని ఇక్కడ రక్షణ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం స్తనః. సత్కర్మల చేత సన్మార్గమందు నడవబడు సజ్జనులను స్తనః అంటారనమాట. అంటే సజ్జనులు అంటే వాళ్ళు మంచి మార్గంలో నడిచేవాళ్ళు, సన్మార్గంలో నడిచేవాళ్ళు. అటువంటి వారిని వృద్ధి చేయువాడు లోకధర్మములను కాపాడుటకు శ్రీ మహావిష్ణువు సజ్జనుల రూపమును ధరించి గురు శిష్యుల పరంపర చేత కాపాడుతూ ఉంటాడనమాట. మరి మనం చెప్పుకున్నట్టుగా సకల సృష్టిలో స్వామి ఉన్నాడు కాబట్టి, అందరిలో కూడా అంతర్యామిగా ఉన్నది స్వామే కాబట్టి సజ్జనుల రూపములో మరి సజ్జనుల రూపమును ధరించి గురు శిష్యుల పరంపర చేత ఈ లోకధర్మాలను కాపాడుతూ ఉన్నాడనమాట స్వామి. మరి అంతే కదండి, నేను ఒక మంచి పని చేసి మరి ఇంకొకళ్ళకి చెప్తాను, అయ్యా ఇలా చెయ్యండి, ఈ మంచి పనులు చేయండి, మీకు మంచి జరుగుతుంది, లేదు ఇది మంచి ఇది చెడు అని నేను చెప్తా. అప్పుడు అందరు నన్ను ఏమంటారండి, సరేనండి మరి మాకు ఇంతవరకు ఈ విషయాలు ఏమీ తెలియదు, మీరు మాకు చెప్తున్నారు కాబట్టి మీరు మాకు గురుస్థానంలో ఉన్నారు, మేము మీ శిష్యుల స్థానంలో ఉన్నాము అని అంటూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ స్వామివారు ఏంటంటే సజ్జనుల రూపమును ధరించి గురు శిష్యుల పరంపర చేత, అంటే ఆ సజ్జన సన్మార్గమును మరి శిష్యులను ఆ సన్మార్గమును బోధిస్తూ శిష్యులను మరి తయారు చేస్తూ ఆ గురు శిష్యుల పరంపర చేత లోకంలో ఉన్నటువంటి ధర్మములను, లోక ధర్మాలను కాపాడుతూ మరి వారిని వృద్ధి చేస్తున్నాడనమాట. అందుకనే స్వామిని ఇక్కడ స్తనః అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం జీవనః.
గజేంద్రుణ్ణి పీడించినటువంటి మొసలిని శ్రీ మహావిష్ణువు సంహరించుట చేత దేవతల మరి మహర్షిచే శాపము పొందిన హుహు అనే గంధర్వుడిని తన పూర్వరూపం సంప్రాప్తించింది. జీవుల యొక్క కర్మలను క్షయం చేయనటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. మరి ఇక్కడ చూడండి, మనం ఇంతకు ముందు శ్లోకంలో మొసలిని చంపలేదని చెప్పాం. కానీ ఇక్కడ ఏంటండి, మొసలితో యుద్ధం చేసి మొసలిని సంహరించడము చేత ఆయన ఏమైందంటే, ఆ మొసలు అసలు ఎవరండి? దేవల మహర్షి చేత శాపం పొందినటువంటి ఒక గంధర్వుడు అనమాట. ఇప్పుడు మరి అందరూ పాపాలు చేస్తూ మరి అంతా ఇదిగా ఉంది. కానీ ఒకప్పుడు మరి ఋషులు మహర్షులు వీళ్ళు ఏంటంటే వాళ్ళ తపస్సు చేత ఎంతో కొంత మరి శక్తిని కలిగి ఉంటారు. ఏదైనా మరి వాళ్ళని బాధ పెట్టినా వాళ్ళని ఇబ్బంది కలిగించినప్పుడు కానీ మరి అలాంటి వాళ్ళని వాళ్ళు శపిస్తూ ఉంటారనమాట. వాళ్ళ శాపానికి మరి ఎవరైతే మరి బాధ పెడతారో వాళ్ళు మరి ఆ శాపాలు అనేది అనుభవిస్తూ ఉంటాడు. మనం ఒక కార్తీక పురాణం కానీ మాఘ పురాణం ఇలాంటివి ఏమైనా పురాణాలు కనుక మనం చూస్తే చాలామంది మరి కొంతమందిని శపించటం అనేది, మరి వాళ్ళు శపించినప్పుడు మరి నాకు మళ్ళీ మోక్షం కలిగేది ఎప్పుడండి, నా నిజరూపం రావటానికి మరి దారి చెప్పమంటాం, వాళ్ళు దారి చెప్పటం, ఇవన్నీ కూడా మనం వింటూ ఉంటాము. మన రామాయణంలో కూడా చూస్తే మరి అహల్య తన భర్త యొక్క శాపం ద్వారా రాయిగా మారిపోవటం, ఆ రాయిని శ్రీరాముడి పాదం తగినప్పుడు, ఆయన యొక్క పాద ధూళి తగిలినప్పుడు ఆ అహల్య, రాయిగా మారినటువంటి అహల్య మళ్ళీ తన నిజరూపం రావటం, ఇలాంటివి ఎన్నో మనము మన పురాణాల్లో విని ఉన్నామండి. కాబట్టి మరి మొసలి, ఆ మొసలి ఎవరండి? హుహు అనే ఒక గంధర్వుడు అనమాట. ఆ గంధర్వుడు దేవల మహర్షిని మరి బాధ పెట్టడం వలన ఆ దేవల మహర్షి చేత శాపం పొంది ఆ మొసలిగా మరి రూపం పొందాడనమాట. ఎప్పుడైతే మరి శ్రీమన్నారాయణుడితో యుద్ధం చేశాడో అప్పుడు మరి ఆ స్వామివారి యొక్క దెబ్బలు మరి తగల ద్వారా దెబ్బలు తినడం కానీ ఇవన్నీ జరగటం ద్వారా ఆ గంధర్వుడు చేసినటువంటి పాపం పోయి ఆ మహర్షి యొక్క శాపం తొలగిపోయి ఆ హుహు అనే గంధర్వుడు ఏమైందండి, తన నిజ రూపం అనేది పూర్వరూపం అనేది సంప్రాప్తించి తన గంధర్వలోకానికి వెళ్ళిపోయాడనమాట. ఇలా మరి జీవుల యొక్క కర్మలను కూడా క్షయం చేయనటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అనమాట.
మరి మనం చెప్పుకున్నాం, మన పాపాలు పుణ్యాలు అన్నీ మరి లెక్క కట్టేసి పాపాలు కానీ పుణ్యాలు కానీ మిగిలినాయి అనుకోండి, ఆ కర్మల ఫలితంగా మనకు ఉత్తర జన్మ అనేది మళ్ళీ స్వామివారు ఇస్తూ ఉంటారు. ఆ విధంగా మరి ఎప్పుడైతే మనం స్వామివారిని ఆశ్రయించి మరి మన కర్మలను అన్నిటినీ కూడా క్షయం చేసుకుంటామో అప్పుడు మనకు మోక్షం అనేది కలుగుతుంది. కాబట్టి జీవుల యొక్క కర్మలను క్షయం చేయనటువంటి వాడు కాబట్టి స్వామిని జీవనః అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం పర్వవస్థితః. మొసలి చేత పీడించినటువంటి అమితమైనటువంటి బాధను పొందినటువంటి గజేంద్రుడిని ప్రేమ వాత్సల్యముతో మాటలచే చేతల చేత లాలించినటువంటి వాడు. ఇప్పుడు మనము మన పిల్లలు ఉన్నారనుకోండి, గబాలన పడ్డారు, పడి మరి వాళ్ళకి దెబ్బ తగిలింది, ఏడుస్తున్నారు. మనం ఏం చేస్తామండి? అయ్యయ్యో పడ్డావా నాయనా, మరి ఏం కాదులేమ్మా, నొప్పి పోతుందిలే, మరి మందు పెట్టనా, మరి ఇదిగోమ్మా ఈ బొమ్మ తీసుకొని ఆడుకో, ఆ బొమ్మ తీసుకొని ఆడుకో, లేదు నువ్వు ప్రేమగా నేను నా దగ్గర రమ్మని లాలిపాట పాడతాను, నీకేముండదమ్మా నొప్పి అని మనము మన పిల్లల్ని ఏ విధంగా అయితే లాలిస్తూ ఉంటామో ఆ విధంగా మరి ఏ విధంగా మనం పిల్లల మీద ప్రేమను చూపిస్తూ ఉంటామో ఆ విధంగా స్వామివారు మరి మితమైనటువంటి బాధను పొందినటువంటి గజేంద్రుణ్ణి తన యొక్క ప్రేమ వాత్సల్యము మాటల చేత లాలించాడంటండి శ్రీమన్నారాయణుడు. ఆ విధంగా మరి తనను ఆశ్రయించిన భక్తులకు ఎప్పుడైనా కష్టకాలము వస్తే ఆ కష్టకాలమందు మరి సకల రకములుగా వారిని ఆదుకుని రక్షిస్తాడట శ్రీమన్నారాయణుడు. మరి ఒక్క గజేంద్రుడే కాదండి, ఇక్కడ మరి మనం గజేంద్ర మోక్షం అనేది స్వామివారి యొక్క గుణగణాలకు మనం ప్రతీకగా చెప్పుకుంటున్నాము. ఏ విధంగా అయితే గజేంద్రుణ్ణి ప్రేమ వాత్సల్యముతో లాలించాడో ఆ విధంగా స్వామిని ఆశ్రయించినటువంటి భక్తులను ఎవరైనా సరే వారి యొక్క కష్టకాలములను ఇప్పుడు మనకు మరి చేదోడు వాదోడుగా అంటూ ఉంటాము కదండి. ఆ విధంగా ఏ రకముగా కావాలంటే ఆ సకల రకములుగా వారిని ఆదుకొని రక్షిస్తాడు శ్రీమన్నారాయణుడు అనమాట. మరి మనం కష్టకాలం అంటే మనకి ఇప్పుడు తినడానికి కూడా తిండి లేదండి, మరి బాగా కష్టకాలంలో ఉన్నామనుకోండి, మనం స్వామివారిని ఆశ్రయిస్తే ఏదో ఒక రూపేణా మనకు కావలసినటువంటి అవసరం అనేది స్వామివారు తీరుస్తారు, మనల్ని రక్షిస్తారు. మరి ఇది దీనికి సంబంధించి నేను ఒక చిన్న కథ చెప్పాలి అనుకుంటున్నానండి. మరి మా రీసెంట్గానే జరిగింది. మాకు తెలిసినటువంటి వాళ్ళు అయ్యప్ప స్వామి మాల ధరించి మరి కాలినడకన మరి 45 రోజులు కాలినడకన మరి ఆంధ్ర నుంచి శబరిమల అనేది నడిచి వెళ్ళారు.
నడిచి వెళ్ళారు. మరి ఒక వ్యాన్లో చక్కగా మరి ఫుడ్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టేసుకొని చక్కగా నడిచి వెళ్ళారండి. మరి అక్కడక్కడ కొంచెం దూరం నడవటం, మరి ఎక్కడైనా ఆగి విశ్రాంతి తీసుకోవటం ఇలా చేస్తూ ఆ 45 రోజుల్లో మరి శబరిమల అనేది నడిచి వెళ్ళడం అనేది జరిగిందనమాట. ఒక 10 మంది గ్రూప్గా వెళ్ళారు. గ్రూప్గా వెళ్ళినప్పుడు మరి ఇక పంపా నదికి ముందు దగ్గరలోకి వచ్చేసారు. ఒక అడవిలో నుంచి ఒక దగ్గర దగ్గర ఒక గంట 2 గంటల ప్రయాణం అనేది ఉందట. అయితే మరి 40 రోజుల నుంచి నడిచి వెళ్ళటం కదండి. ఒక అతను ఏమైందంటే మరి వెనకబడిపోయాడు. మరి ముందున్న వాళ్ళు ఇతన్ని మరి చూసుకోకుండా వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయినప్పుడు మరి అడవిలో మరి నరమానవులు అంటే జీవులు మరి ఎవరు మనుషులు లేని ప్లేస్లో మన ఇంట్లోనే ఎవరు లేకపోతే ఒక్కోసారి చీకట్లో మనం భయపడుతూ ఉంటాం. మరి అలాంటి వాళ్ళు మరి అది తెలిసిన ప్రదేశం కాదు, మనకి ఎవరు అక్కడ తెలియదు, భాష రాదు, మరి అడవి, అసలు కనీసం ఎవరినైనా హెల్ప్ అడుగుదామంటే ఒక అడవి, మరి ఫోన్స్ ఉన్నాయి అంటే సిగ్నల్స్ ఉండవు అడవిలో. ఇక ఆ క్షణం తనకి ఏం చేయాలో తెలియక స్వామి మరి మా వాళ్ళని కలుసుకునేదాకా నువ్వే నాకు రక్ష అయ్యా అని చెప్పి ఆ అయ్యప్ప స్వామిని తలుచుకున్నారట. ఆ అయ్యప్ప స్వామిని తలుచుకున్నప్పుడు ఇక ఎక్కడ నుంచి వచ్చిందో వచ్చిందంటండి ఒక కుక్క వచ్చి అక్కడ ఆగిందంట. సరే ఈయన మరి స్వామిని తలుచుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు ఆ కుక్క కూడా తన వెనకే ముందుకు వస్తుందట. ఎప్పుడైతే తను ఆగుతాడో ఆ కుక్క కూడా ఆగేదట. ఆ విధంగా పంపా నది దగ్గర తన తోటి వాళ్ళు, తనతో వచ్చిన వాళ్ళందరినీ కలుసుకునేంత వరకు కూడా ఆ కుక్క అతన్ని ఫాలో అవుతూనే వచ్చిందట. ఇక వాళ్ళ మనుషుల్ని అంటే తనతో వచ్చిన వాళ్ళని చూసుకొని, అమ్మయ్య మా వాళ్ళ దగ్గరికి వచ్చాను స్వామి, నీకు ధన్యవాదములు అని చెప్పాడు. వెనక్కి తిరిగి చూస్తే ఆ కుక్క అనేది కనిపించలేదట. మరి కలికాలం అని లేదండి, ఏ కాలం అని లేదండి, ఎవరైతే మరి పూర్ణ మనసుతో స్వామివారిని ఆశ్రయిస్తారో వాళ్ళని ఖచ్చితంగా స్వామి రక్షిస్తాడనమాట.
ఏ రూపంలో అయినా సరే మరి తనను ఆశ్రయించినటువంటి భక్తులకు కష్టకాలంలో రక్షించినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. అందుకనే స్వామిని మనం ఇక్కడ పర్వవస్థిత అనే నామంతో స్తుతించుకుంటున్నాము. ఇది 99వ శ్లోకంలోని నామాల యొక్క పూర్తి వివరణ.
ఇప్పుడు మనం 91 నుంచి 100వ శ్లోకం వరకు కూడా మనం పారాయణ చేసుకుందాం. భారభృత్ కథితో యోగి యోగి స సర్వకామదః ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయుతాదమః అపరాజిత సర్వసహో నియంతా నియమో యమః సత్వవాన్ సాత్వికः సత్యः సత్యధర్మపరాయణः అభిప్రాయः ప్రియార్హోర్హः ప్రియకృత్ప్రీతివర్ధనः విహాయ సగతిర్జ్యోతిः సురుచిర్హుతభుగ్విభుः రవిర్విలోచనः సూర్యయः సవితారవిలోచనः అనంతో హుతభుగ్భోక్తా సుఖదో నైకదోగ్రజः అనిర్విణ్ణः సదామర్షి లోకాధిష్టానమద్భుతः సనాత్ సనాతన సమః కపిలः కపిరవ్యయः స్వస్తిదः స్వస్తి కృత్ స్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణः అరౌద్రः కుండలీ చక్రీ విక్రమ్యోజితశాసనः శబ్దాతిగः సప్తసహः శిశిరः సర్వరీకరः అక్రూరः పేసలో దక్షో దక్షిణः క్షమినాం వరः విద్వత్తమో వీతభయः పుణ్యశ్రవణకీర్తనः उत्तारणो दुष्कृतिः पुण्यो दुःस्वप्ननाशनः वीरः रक्षणः सन्तो जीवनः पर्यवस्थितः अनन्तरूपोऽनन्तश्रीर्जितमन्युर्भयापहः चतुरस्रो गभीरात्मा विदिशो व्यादिशो दिशः। ॐ श्रीमन्हरये नमः।